రాష్ట్రంలోని లోక్సభ ఎన్నికల కౌంటింగ్కు సర్వం సిద్ధమైంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసినట్లు CEO Vikas Raj తెలిపారు. ఎన్నికల కమిషన్ నియమాలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. తెలంగాణలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు జూన్ నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ఉదయం మొదటిగా పోస్టల్ బ్యాలెట్ను లెక్కిస్తారు. అనంతరం ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్ల లెక్కింపు మొదలవుతుందని తెలిపారు. అలాగే కౌంటింగ్ కేంద్రాల దగ్గర నాలుగంచెల భద్రతతో పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్లు వికాస్ రాజ్ తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా ముప్పై నాలుగు కేంద్రాల్లో కౌంటింగ్ నిర్వహించనున్నట్లు చెప్పారు. యాకుత్పుర, చొప్పదండి, దేవరకొండలో ఇరవై నాలుగు రౌండ్లలో కౌంటింగ్ పూర్తవుతుందన్నారు. ఆర్మూర్, Bhadrachalam, అశ్వారావుపేటలో పదమూడు రౌండ్లు ఉంటాయని చెప్పారు.
Hundred and nine segments.
మధ్యాహ్నం మూడు గంటలలోపు కౌంటింగ్ పూర్తయ్యే అవకాశం ఉందని వికాస్ రాజ్ తెలిపారు.
Total counting locations ముప్పై నాలుగు ఉన్నాయి మనకు. ఈ ముప్పై నాలుగు లొకేషన్స్లో మనకు hundred and twenty E V M counting halls ఉంటాయి. సో హండ్రెడ్ అండ్ నైన్టీన్కి hundred and nineteen plus Maheshwaram assembly సెగ్మెంట్లో రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ట్వంటీ ఎయిట్ టేబుల్స్ ఉన్నాయి, అందుకనే టూ కౌంటింగ్ హాల్స్ అక్కడ ఉంటాయి. అట్లాగే పోస్టల్ బ్యాలెట్ కోసం ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, అంటే సెవెంటీన్ కాన్స్టిట్యుయెన్సీకి సెవెంటీన్ పోస్టల్ బ్యాలెట్కి ఒక్కొక్క కౌంటింగ్ హాల్ ఉంటుంది. ఒక రెండు కౌంట్ రెండు కాన్స్టిట్యుయెన్సీస్ షెవెల్లా అండ్ మల్కాజ్గిరి, ఈ రెండు కాన్స్టిట్యుయెన్సీస్లో పోస్టింగ్ బ్యాలెట్కి రెండు రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. అక్కడ కొంత ఎక్కువ ఉన్నాయి నంబర్స్, అందుకనే. సో ఇది ఓవరాల్ నంబర్స్. తర్వాత let us start with the security arrangements. Twelve companies of C A P F, central forces, twelve companies ఇంకా మన దగ్గర ఈ ఈ అన్ని storage, strong rooms, counting halls దీన్ని గార్డ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు కౌంటింగ్ టైం వరకు ఉంటారు. గతంలాగా ఈసారి కూడా మనకు త్రీ టియర్ కౌంటింగ్ సెంటర్లో సెక్యూరిటీ ఉంటుంది. So outer most security cordon ఒక కౌంటింగ్ క్యాంపస్కి, అంటే ఒకే క్యాంపస్లో రెండు మూడు ఉండొచ్చు. సో ఆ క్యాంపస్కి హండ్రెడ్ మీటర్స్ దూరం వరకు వాళ్ళు ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తారు, ఎవరిని లోపలికి బండిల్ని రాని ఇవ్వరు. సో ఇది బేసికలీ స్టేట్ సివిల్ పోలీస్ వాళ్ళే.